హాయ్ అండి, ఒక్క గ్లాస్తో ఎన్ని ఎల్లుల్లిపాయలైనా చాలా ఈజీగా వలిచేయొచ్చు. చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇది రామబాణం అంటారండి. దీన్ని లక్ష్మణ్ రేఖ అని కూడా అంటారు. షాపుల్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటుందండి. ఇది చక్కగా మనకి ఈ వర్షాకాలంలో కానీ సమ్మర్లో కానీ ఎక్కువగా చీమలు ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాయి కదా, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఇలా చాక్ పీస్ తీసుకుని ఇలా గీస్తే చాలండి, చీమలు అప్పటికప్పుడు పారిపోతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. వాటర్ బాటిల్స్ మనం ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. వాటర్ బాటిల్స్ రీయూజ్డ్ ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. ఈ విధంగా వాటర్ బాటిల్ నేను కట్ చేసుకున్నానండి. బ్యాక్ సైడ్ ఈ విధంగా పెట్టేసుకుని బాటిల్ క్యాప్ పెట్టుకుని ఇలాగా ఒక హోల్ పెట్టుకోవాలి. ఇలా లోపలికి ఇలా మనం క్యాప్ని పెట్టేసుకున్నాం అనుకోండి, బాత్రూంలో ఇలా హ్యాంగర్కి పెట్టేసామనుకోండి, చక్కగా దీనిలో షాంపూ ప్యాకెట్స్ కానీ షాంపూ డబ్బాలు కానీ బ్రషెస్ కానీ సోప్స్ కానీ పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. సో పడేసి వాటితో చాలా చక్కగా ఈజీగా మనం ఇలాగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇలా షాంపూ ప్యాకెట్లు యూజ్ చేసుకున్న తర్వాత ఇలా ఇందులో పడేసామనుకోండి, మనకి ఇలా బాత్రూమ్ని ఇలా బాత్రూంలో అవ్వకుండా మనం అస్తమానం ఇలా క్లీన్ చేసే పని ఉండదండి. ఇలా ఈ బాటిల్ అయితే పెట్టుకోవచ్చు, ఇలా కూడా పెట్టుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. చపాతీ చేసేటప్పుడు చాలా విసుగొచ్చేస్తూ ఉంటుంది కదండి. అంటే చపాతీ చేసిన తర్వాత ఇలాగ ఆయిల్ వేసుకునేటప్పుడు ఇలా స్పూన్తో వేసేస్తూ ఉంటాము. ఇలా చపాతీలు ఎక్కువగా కాలవాలి అన్నప్పుడు మనకి చాలా విసుగొచ్చేస్తూ ఉంటుంది కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ట్రై చేయండి. స్పూన్తో కాకుండా ఇలా ఏదైనా ఒక గిన్నెలో ఆయిల్ వేసేసుకుని ఇలా గ్లాస్ని ఆ ఆయిల్లో డిప్ చేసేసి చపాతీకి అంతటికి కూడా ఇలా ఆయిల్ డిప్ చేసేసి రెండు వైపులా ఈ విధంగా కాల్చుకున్నాం అనుకోండి, చపాతీ టేస్టీగా ఉంటుంది. అలానే మనకి ఎన్ని చపాతీలైనా ఇసుక లేకుండా ఇలా కాల్చుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఇలా ఎన్ని చపాతీలైనా చాలా ఈజీగా సింపుల్గా కాల్చేసుకోవచ్చండి. స్పూన్తో కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా మనకి పని అయితే సులువుగా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి.
మన ఇంట్లో ఎక్కువగా ఎలకలు పందికొక్కులతో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము, చాలా వరకు కూడా నష్టపోతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా పందికొక్కుల్ని కానీ ఎలకల్ని కానీ అలానే బల్లులు కానీ బొద్దింకలు కానీ ఎలగొట్టుకోవచ్చు. ఈ విధంగా మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు ఇలా డబ్బాల్లో స్టోర్ చేసుకోగా ఇలా ఖాళీ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, అలాంటి ప్యాకెట్ అంటే ఖాళీ అయిపోయినటువంటి కవర్ని తీసుకుని ఆ కవర్ పైన ఇలా ట్యాబ్లెట్స్ రెండు తీసుకొని, ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ లేదంటే మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ రెండు తీసుకుని ఈ విధంగా మెత్తగా పౌడర్లా చేసుకొని ఇలా ఏదైనా ఒక గిన్నెలో వేసేసుకోవాలండి. దీనిలో నేను వరిపిండి తీసుకుంటున్నాను, టూ స్పూన్స్ వరిపిండి వేసేసుకోవాలి. దీనిలో మైదా కానీ శనగపిండి కానీ వరిపిండి కానీ మైదా కానీ ఏ పిండిలైనా తీసుకోవచ్చండి, ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. నేను ఇక్కడ వరిపిండి టూ స్పూన్స్ వేసేసుకున్నాను. ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ తీసుకున్నాను. అలానే ఒక స్పూన్ వరకు కారం కూడా తీసుకున్నానండి. అలానే మనకి ఎక్కువగా ఎలకలకి పందికొక్కులకి ఏంటంటే ఎక్కువగా అట్రాక్ట్ అయ్యేది ఇలా నెయ్యికి బాగా అవి అట్రాక్ట్ అవుతాయండి. ఎందుకంటే వాటి స్మెల్ అనేది వాటికి ఇష్టము. ఈ విధంగా ఒక స్పూన్ వరకు నేను నెయ్యి కూడా వేసేసుకొని మనం చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా ఈ పిండి అంతా కూడా ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా లూజ్గా కాదు, అలా అని మందంగా కూడా కాదండి. ఈ విధంగా చపాతీ పిండిని మనం ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కలుపుకోవాలండి. ఇలా ఈ పిండి అంతా కూడా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ బాల్స్ని మనం ఎక్కువ ఎక్కువగా మనకి ఇంట్లోకి ఎక్కువగా ఎలకలు పందికొక్కులు ఎటు అయితే తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో ఈ విధంగా పెట్టేశామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. ఒకవేళ బల్లులు బొద్దింకలు తిరుగుతున్నా కూడా వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇందులో కారం కూడా వేసాం కాబట్టి వీటి ఘాటు అనేది చాలా ఎక్కువగానే ఉంటుందండి. స్మెల్ అంటే మనకి ఇలా అట్రాక్ట్ అవటానికి నెయ్యి కూడా వేసాం కాబట్టి ఎక్కువగా స్మెల్ వస్తూ ఉంటుంది కాబట్టి అట్రాక్ట్ అవుతాయి. ఇంకా వచ్చి తినేసి అవి చనిపోతాయండి. వాటికి దూరంగా మనం వాటర్ అనేది ఉంచాలండి. వాటర్ దగ్గరలో ఉంచామనుకోండి అవి వాటర్ తాగి చనిపోకుండా అలానే ఉండిపోతాయి. అలా కాకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా చపాతీ పిండి కలిపేటప్పుడు ఇలా ఒకసారి ఈ టిప్ని ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా చపాతీలో మనకి మెత్తగా స్మూత్గా ఉండాలి అనుకుంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా చపాతీ పిండి పిసికేటప్పుడు దీనిలో మజ్జిగ వేసి చక్కగా ఈ విధంగా మనం చపాతీ పిండిని పిస్ ఇలా కలుపుకున్నాం అనుకోండి, చపాతీలు చాలా మెత్తగా స్మూత్గా ఉంటాయండి. చేయటానికి కూడా మనకి చాలా ఈజీ అయిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి. ఇలా చపాతీలు కూడా మెత్తగా ఉంటాయి, మనం తినడానికి కూడా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ మనం ఈ విధంగా మిక్సీ జార్లు వేసి పట్టుకునేటప్పుడు దానిలో కొద్దిగా రైస్ వేసేసి పట్టుకున్నాం అనుకోండి, ఇడ్లీ కానీ దోశ పిండి కానీ చక్కగా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఇలా కర్పూరం బిళ్ళలని ఒక రెండు తీసుకుని ఇందులో వేసుకుంటున్నానండి. అందులో ఇలా నాప్థలిన్ బాల్ ఉంటుంది కదండి, నాప్థలిన్ బాల్ కూడా పౌడర్ని ఇలా చిదిమేసి ఆ పౌడర్ని కూడా అందులో వేసుకోవాలి. నాప్థలిన్ బాలు గట్టిగా ఉంటుంది కాబట్టి నేను పౌడర్ చేసుకుని ఇందులో వేసుకున్నానండి. అందులో కర్పూరం బిళ్ళను కూడా ఒక బిళ్ళని చిదిమేసుకుని ఆ పౌడర్ను కూడా అందులో వేసేసుకున్నాను. ఇలా పువ్వులు ఉంటాయి కదండి, మల్లె పువ్వులు, మల్లె పువ్వులు కానీ మీ ఇంట్లో ఏ ఫ్లవర్స్ ఉన్నా కూడా కొద్దిగా వడబడినటువంటి ఫ్లవర్స్ అయినా పర్లేదండి. ఇలాగ నేను ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఇలా ఈ బౌల్లో వేసేసుకుంటున్నాను. బాగా కాగబెట్టుకున్నటువంటి హాట్ వాటర్ కాకుండా కొంచెం గోరువెచ్చలుగా ఉన్నటువంటి హాట్ వాటర్ని ఇందులో పోసేసి ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేయాలండి. టెన్ మినిట్స్ తర్వాత ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో ఇలాగ స్ట్రైన్ చేసేసుకోవాలి వాటర్ని. ఇలా చేసుకోవటం వల్ల యూజ్ ఏంటంటే మన ఇంట్లో ఒక్కొక్కసారి మనం ఎంత క్లీన్ చేసిన ఇల్లు బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా రూమ్ ఫ్రెషనర్ లాగా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలాగ మన విండోస్ దగ్గర కానీ అలానే డోర్ కర్టన్స్ దగ్గర కానీ ఈ విధంగా కిచెన్ సింక్లో కానీ కొంచెం కొంచెంగా స్ప్రే చేసామనుకోండి ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. అలానే మనకి ఇలాగ రూమ్ ఫ్రెషనర్ లాగా కూడా ఉపయోగించుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఒక గ్లాస్ తీసుకొని ఎన్ని ఎల్లుల్లిపాయలనైనా చాలా ఈజీగా ఒలిచేసుకోవచ్చు అని చెప్పాను కదండి. చాలా ఈజీగా ఒలిచేసుకోవచ్చు. ఒక గ్లాస్ తీసుకొని దాని నిండుగా వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా ఎల్లుల్లిపాయలు తీసుకొని ఇలా ఎల్లుల్లిపాయపై ఉన్నటువంటి తొక్కను తీయాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. చాలా ఈజీగా సింపుల్గా ఇలాగా మనం గోళ్ళతో తీయాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఇలా నెయిల్స్ అనేది మనకి పెయిన్ వచ్చేస్తూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా వాటర్లో వేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసి టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా ఎల్లుల్లిపాయలు తీసుకుని ఈ విధంగా ఒలిచామనుకోండి చాలా ఈజీగా సింపుల్గా ఎల్లుల్లిపాయ పై ఉన్నటువంటి తొక్క ఈజీగా వచ్చేస్తుందండి. ఒకవేళ మీకు తేమగా ఉంది అని మీకు అనుమానంగా ఉండొచ్చు. ఇలా ఎల్లుల్లిపాయలు ఒలిచేసిన తర్వాత మనం ఫ్యాన్ గాలి కింద ఏదైనా ఒక క్లాత్ పైన ఇలా ఆరబెట్టేసుకున్నాం అనుకోండి చక్కగా ఆరిపోతాయి. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఈ విధంగా మనం ఎల్లుల్లిపాయలు ఒలిచేటప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం ఎక్కువగా ఇబ్బంది పడే పని లేకుండా కష్టపడే పని లేకుండా చాలా ఈజీగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నా సపోర్టింగ్గా ఉంటుంది, మరి కొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి సో తప్పకుండా చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఛానల్ని ఇలాంటివి మన ఛానల్లో కొత్త కొత్త టిప్స్ చూడాలనుకుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా ఎన్ని ఎల్లుల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా అయితే ఒలిచేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. టీ పెట్టుకున్న తర్వాత టీ పౌడర్ పడేస్తూ ఉంటాం, కానీ అలా పడేయకుండా దానిలో కొద్దిగా వాటర్ పోసేసుకొని మన ఇంట్లో కొన్ని పూల మొక్కలను పెంచుకుంటూ ఉంటాం కదండి, ఆ పూల మొక్కలు మొదట వేసామనుకోండి పోసామనుకోండి మంచి క్రాప్ అయితే ఉంటుంది. పూలు కూడా కలర్ఫుల్గా పూస్తాయండి. నేను ఇక్కడ బియ్యం కడిగిన వాటర్ కూడా అందులో కొంచేసి ఈ వాటర్ని బాగా గట్టి పెట్టుకుని ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇలాగా ప్లాంట్స్ మొదటిన పోసామనుకోండి మంచి క్రాప్ అయితే ఉంటుంది. అలానే పూలు కూడా కలర్ఫుల్గా పూస్తాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం టూత్ పేస్ట్ని యూజ్ చేసుకుంటూ ఉంటాం కదండి, ఇలా అయిపోయిన తర్వాత ఆ పేస్ట్ని పడేయకుండా పేస్ట్ ట్యూబ్లో ఎంతో కొంత పేస్ట్ అయితే ఉంటుంది కాబట్టి ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఈ పేస్ట్ని చక్కగా మన ఇంటిని చక్కగా శుభ్రపరుస్తుందండి. ఎలా అనుకుంటున్నారా? వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఈ పేస్ట్ని ఏదైనా ఒక బా ఒక ఎడల్పుగా ఉన్నటువంటి ప్లేట్లో వేసేసుకొని దానిలో గోరువెచ్చని వాటర్ పోసుకోవాలండి. గోరువెచ్చని వాటర్ పోసేసుకొని దీనిలో మనం పింగాణి కప్స్ కానీ గాజు గ్లాసులు కానీ మనం ఎంత క్లీన్ చేసిన వాటిపై ఉన్నటువంటి డస్ట్ కానీ అలానే మురికి కానీ అలానే ఉన్నట్లుగా ఉంటుంది కదండి. ఈ లిక్విడ్ పెట్టి అంటే ఈ వాటర్ పెట్టి క్లీన్ చేసామనుకోండి కప్పులు కానీ ఇలా గాజు గ్లాసులు కానీ మంచి షైనింగ్గా కనిపిస్తాయండి. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్తో ఇలాగ తేమ లేకుండా తుడుచుకుని చక్కగా మనం కబోర్డ్లో కానీ సెల్ఫ్లో కానీ పెట్టుకున్నాం అనుకోండి చూడటానికి చాలా నీట్గా ఉంటాయి, మంచి షైనింగ్గా కనిపిస్తాయండి. అలానే ఇంకా కొన్ని వాటర్ మిగిలిపోయినాయి కదండి, ఇలా ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకుని మన ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువుని ఫ్రిడ్జ్ కానీ చైర్స్ కానీ ఇలా కబోర్డ్స్ కానీ చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. చక్కగా క్లీన్ అవుతుంది. అలానే మనం గ్యాస్ స్టవ్ పైన కూడా ఇలా క్లీన్ చేసామనుకోండి గ్యాస్ స్టవ్ కూడా మంచి షైనింగ్గా కనిపిస్తుందండి. ఈ విధంగా మన కిచెన్ సింక్లో కూడా కొంచెం కొంచెంగా స్ప్రే చేసామనుకోండి ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. ఈ విధంగా ఫ్రిడ్జ్ పైన కానీ చైర్స్ మీద కానీ కబోర్డ్స్ డోర్ల పైన కానీ గ్యాస్ స్టవ్ కానీ చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. చూడటానికి కూడా మనకి ఎటువంటి డస్ట్ లేకుండా క్లీన్గా కనిపిస్తాయి, మంచి షైనింగ్గా కూడా వస్తుందండి. పేస్ట్ వాటర్ చాలా చక్కగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. సో ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.